ఎందుకు మనము ఆ యొక్క పోరాటం చేస్తున్నామంటే, ఎందుకు మనం నమ్మలేకపోతున్నాము, ఎందుకు విశ్వాసంలో పోరాడుతున్నాం, ఎందుకు మన విశ్వాసం స్ట్రగుల్ అవుతుంది, ఎందుకు స్ట్రగుల్ అవుతుంది అంటే మన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ పెద్దవి కాబట్టి, అంటే మనం మన సమస్యలు చాలా పెద్దవి కాబట్టి, అంటే మనకు కావాల్సింది చాలా పెద్దది, మనం ఉన్నదేమో చాలా లోలో ఉన్నాం. ఇది అవుతుందా లేదా దగ్గర దగ్గర రీచ్ అయ్యామనుకోండి మనకు అనుమానం రాదు. అయితే మనమేమో ఎక్కడో కింద ఉన్నాం, మన మనకు కావాల్సింది చాలా ఎత్తులో ఉంది కాబట్టి మనం రీచ్ అవుతామా లేదా అని స్ట్రగులింగ్లో ఉన్నాం కాబట్టి ఆ పోరాటంలో ఉన్నాం. చూడండి, ఇది చాలా పెద్ద సమస్య. చూడండి, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూడండి. వారు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వానిని విలవల్లాడించెను గనుక వాడు నేలను పడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. ఇరవై ఒకటో వచనమండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, మార్కు తొమ్మిది ఇరవై ఒకటి. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా వాడు బాల్యము నుండియే. ఎందుకు వీడు తను స్ట్రగుల్ అవుతున్నాడు? ఈ యొక్క ఆ వ్యక్తి యొక్క ఆ బాబు యొక్క తండ్రి లేదా దయ్యం పట్టిన వాడి యొక్క తండ్రి ఎందుకు అలా కొట్టుమిట్లు ఆడుతున్నాడు, లేకపోతే అవిశ్వా అవిశ్వాసంతో ఎందుకు పోరాడుచున్నాడు, ఎందుకు కొట్టుమిట్లు ఆడుతున్నాడంటే ఇక్కడ రాయబడింది, అప్పుడు ఆయన ఇది వానికి సంభవించి ఎంతకాలమైన వాని తండ్రిని అడుగగా వాడు బాల్యము నుండియే. ఎందుకు అవిశ్వాసంతో, ఎందుకు అపనమ్మకంతో కష్టపడుతున్నాడంటే, అపనమ్మకంతో పోరాడుచున్నాడంటే అది చిన్నప్పటి నుండి ఉన్న సమస్య, బాల్యము నుండి ఇలా ఉన్నాడు, ఇన్నేండ్లు వీడు ఉన్నాడు, ఈ సమస్య బాగవుతుందా? ఇన్నేండ్లు వీడు ఈ రోగంతో బాధపడుచున్నాడు, ఈ సమస్య స్వస్థపరచబడుతుందా? ఇన్నేండ్లు ఈ రోగంతో అన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, అన్ని ప్రయత్నాలు చేశాను, అన్ని ప్రాంతాలకు వెళ్ళాను, నా ప్రయత్నాలన్నీ చేశాను, ఎక్కడ జరగలేదు, ఇంతకాలం జరగలేదు, బాల్యము నుండి ఉన్నాడు ఈ స్థితిలో, ఇన్నేండ్లు ఉన్న సమస్య, ఇన్నేండ్లు ఉన్న రోగము ఇప్పుడు బాగవుతుందా? అది ఆలోచించినప్పుడు అవిశ్వాసం వచ్చేస్తుంది. దేవుని బిడ్డ, ఎక్కువ కాలము ఎక్కువ సమస్యలో మనం కొనసాగితే మన విశ్వాసం అవిశ్వాసంతో పోరాడాల్సి వస్తుంది. స్ట్రగ్లింగ్ ఫెయిత్ లేదా పోరాడుచున్న విశ్వాసము అంటే అవిశ్వాసంతో పోరాడుతున్నాడు, విశ్వాసం కొరకు పోరాడుచున్నాడు.